స్తోత్రము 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 స్తోత్రము. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, మీకు వందనాలు స్తోత్రాలు బాబు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడు బాబు, సర్వాధికారివి, సర్వంతర్యామి, నీకు వందనాలు ప్రభువా. అయా భూమికి మహారాజు అయిన దేవాని స్తోత్రాలు, సర్వభూమికి మహారాజ్యానికే వందనాలు బాబు. అయ్యా నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవాని స్తోత్రాలు, మారని దేవ, మార్పు చెందని వాడానికే వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా గడిచిన దినాన్ని కూడా ప్రభువా మమ్మల్ని అందరినీ కుటుంబాన్ని కూడా నీ రెక్కల చాటున భద్రపరుచుకుని ప్రభువా ఇటు రీతిగా నాయన కాంతం గారి నెల కూడికలో ప్రభా నాయన ఆదరణ కూడికలు కలుసుకోవడానికి మీరు ఇచ్చిన కృపకై నీకు వందనాలు బాబు. అయ్యా కాంతం గారు చనిపోయిన ఎలా ఓడ్చుంటుండగా ప్రభువా అయ్యా కూడిగా ప్రభా ప్రార్థన పెట్టుండిన కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి బాబు. నీ గొప్ప ఆదరణ ప్రభా, నీ బలాన్ని ప్రభా, ధైర్యాన్ని కుటుంబానికి మీరు దయచేయమని అడుగుతున్నాం బాబు.
దయచేయండి.
అయ్యా కాంతం గారు లేని లోటుని కుటుంబంలో మీరు తీర్చమని అడుగుతున్నాం బాబు.
తీర్చండి.
ఆ బిడ్డ నేర్పించిన మార్గంలో ప్రార్థన జీవితంలో నడవడానికి ప్రభువా అయ్యా మంచి మార్గంలో ప్రభా నీ స్తోత్ర ప్రార్థన పరులుగా ప్రభువా అయ్యా నీ సన్నిధి ఎదిగే కృప ధన్యత కుటుంబానికి దయచేయమని అడుగుతున్నాం బాబు. నీ స్తోత్రాలు.
దయచేయండి.
అయ్యా కాంతం గారిని ప్రభు నీ సన్నిధి చేర్చుకున్నారు, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు. మిగిలిన బిడ్డలందరూ కూడా రక్షించబడడానికి నీ కృప సహాయం దయచేయండి బాబు. ఆ బిడ్డలేని మార్గంలో ప్రభు బిడ్డలు కూడా ప్రభు నడవడానికి ప్రభు నిన్ను తెలుసుకోవడానికి నీ ప్రేమ గుర్తెరగడానికి ప్రభు నీ సత్యంలో ప్రభు నడవడానికి నీ కృప సహాయం దయచేయమని అడుగుతున్నాను బాబు. పెద్ద కుమారుని ప్రభ కోడల్ని వారి మనవల్ని ప్రభు అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం బాబు. అయ్యా వాడక వారి బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుమార్తెల అల్లుల్ని ప్రభు వారి బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబంలో ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా వారి సంతానం అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి రక్షణలో నడిపించమని అడుగుతున్నాను బాబు. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. అయ్యా నీ కృప చేత నింపండి బాబు.
దయచేయండి.
అయ్యా నాయన విజయ్ కుమార్ జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రభా బిడ్డ గర్భఫలం మీరు తెరవమని అడుగుతున్నాం బాబు.
నింపండి.
నీ స్తోత్రాలు నాయన.
అవును తండ్రి.
బిడ్డ గర్భఫలం ఇచ్చిన ఆయన ప్రభు ఆ బిడ్డ మీరు సంతోషపరచమని అడుగుతున్నాం బాబు. నీ స్తోత్రాలు నాయన.
అవును తండ్రి.
అయ్యా నీ సన్నిధిలో ప్రభు వేడుకున్నప్పుడు నీ బిడ్డ త్రోసి వేసే దేవుడు కాదు ప్రభు. నీ కృపలో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం బాబు.
అవును తండ్రి.
విజయ్ కుమార్ మీరు దర్శించండి ప్రభు. నీ వందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా చంటి బాబును కూడా దర్శించి బిడ్డ గర్భ ప్రభు అయ్యా తన భార్య గర్భఫలం ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు బాబు.
అవును తండ్రి.
వారి ప్రభా బిడ్డ కూడా మంచి ఆరోగ్యం శక్తిని బలాన్ని మీరు దయచేయమని అడుగుతున్నాను బాబు.
దయచేయండి.
నీకు వందనాలు నాయన. వారి కుటుంబస్తులందరినీ కూడా ప్రభా పేరు పేరున ప్రతి ఒక్కరిని మీరు దర్శించి నీ ప్రేమలో పెంచమని అడుగుతున్నాం బాబు.
దర్శించండి. అవును.
అయ్యా నాయన ప్రభ నీ సన్నిధిలో బిడ్డలు ఎదుగునట్లుగా ప్రభా నిన్ను ఆనుకుని ప్రభా నీపై నాయన ప్రభా ఆనుకుని నీలో జీవించే కృప అదంతా ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాను. ఈ కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ప్రభా అయ్యా ప్రతి బిడ్డను కూడా పేరు పేరు మీరు దర్శించి బలపరిచి నీ గొప్ప రక్షణలో కుటుంబాన్ని నడిపించమని అయ్యా కాంతం గారి ప్రభా నీ సన్నిధి చేర్చినందుకు ప్రభా ఆ బిడ్డ నీతో ఆనందిస్తుందని మేము నమ్ముచున్నాం బాబు.
దయచేయండి.
నీ స్తోత్రాలయ్యా.
అవును తండ్రి.
ఎంతో కన్నీరు కార్చి ఎన్నో ప్రభా అయ్యా కష్టాలన్నీ కూడా అనుభవించి నీ సన్నిధిలో ప్రభా నీ ఆనందం పొందుకుని ప్రభా నీ సన్నిధికి చేరింది బాబు. నీ వందనాలు స్తోత్రాలు నాయన. విడిచిపెట్టినట్టు బిడ్డలందరినీ కూడా ప్రభా మీరు ఆదరించి బలపరిచి ధైర్యపరచమని అడుగుతున్నాం బాబు.
అవును
అయ్యా తండ్రి పెద్దలేనటువంటి లోటు ఉంటది కానీ ప్రభా, అయ్యా సమస్తము నీకు తెలుసు నాయన ప్రభా. ఏ సమయంలో ఏది జరగాలో నీకు తెలుసు నాయన ప్రభా. అది నీ చిత్తము కాబట్టి ప్రభా, అయ్యా బిడ్డ నీ సన్నిధికి చేరింది బాబు. అయ్యా బిడ్డ ధైర్యము కలిగి ప్రభా, అయ్యా నిరీక్షణ ఇతరుల వల్ల దుఃఖపడకుండా ప్రభా నీ సన్నిధిలో ప్రభా, అయ్యా మా నాయనమ్మ గారు నీ సన్నిధి చేరిన బిడ్డల ప్రభా, అయ్యా నీ సన్నిధిలో ప్రభా నీ స్తోత్రం ఆశతో నీ వైపు చూసి బిడ్డలు ధైర్యం పొందుకునే కృప దయచేయండి బాబు. కోడల్ని మీరు దీవించండి బాబు, నీ స్తోత్రాలయ్యా. బిడ్డలు చేసిన పరిచర్య మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం బాబు. బిడ్డలు కూడా నమ్మకంగా నీలో ఎదగడానికి ప్రభా, నమ్మకమైనటువంటి బిడ్డలుగా ప్రభా, ప్రార్థనలు ఎదగడానికి ప్రభా, ప్రేమలో నీ ప్రేమలో ఎదగడానికి నీ కృప సహాయం దయచేసి నీలాంటి మంచి మనసు బిడ్డలకు దయచేయమని, నీలో ఫలించే కొమ్మలు ఉండడానికి ప్రభా ప్రార్థనాత్మతో నింపి ప్రభా, కాంతం గారి వాళ్ళు ఎల్లప్పుడూ కన్నీటితో నీ సన్నిధిలో ప్రార్థించే కృప ధన్యత ఈ కుటుంబానికి దయచేసి నీ కాపుదలనిచ్చి నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరే రక్షించుకుని కాచి కాపాడి బలపరచమని ఆదరించమని నీ నామానికి మహిమ తెచ్చుకుని నీ దాసుని కూడా వాక్యం ఎత్తుచుండగా ప్రభా, నీ దాసుని కూడా బలపరిచి మంచి ఆరోగ్యం ఇచ్చి నాయన ప్రభా, నీ సిలువ చాటును మరుగుపరుచుకుని మీరే మాట్లాడి ప్రభా, నీ కృప చేత ఈ ఆదరణ కూడుకుని ఆదరించి అంత వరకు కూడా మీరు అధ్యక్షత వహించి నడిపించి ఇంకా రావాల్సిన ప్రతి బిడ్డను త్వరపెట్టి నడిపించి వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి నీ నా మహిమార్థంగా జరిపించమని కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ధైర్యపరిచి ఆదరించి మీరే మహిమ పొందమని యేసు దివ్యనామమున వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చెప్పండి.